హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో పచ్చిమిరపకాయలతోటి కారపొడి తయారు చేసుకుందాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఎక్కువ మంది ఇలా చేసుకొని ఉండరు, మీరు ఎవరు చేసుకొని ఉండరు. ఈరోజు నేను వెరైటీగా పచ్చిమిరపకాయలతోటి కారపొడి తయారు చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ పచ్చిమిరపకాయల కారపొడికి ఏమేం కావాలో చూద్దాము. పచ్చిమిరపకాయలు వంద గ్రాములు తీసుకున్నాను. ఈ వంద గ్రాములకి మనము ఏమేమి పెట్టాలో చూద్దాము. చూడండి, మినప్పప్పు, నువ్వులు, శనగపప్పు, ధనియాలు, పల్లీలు, కొంచెం సొంటి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు ఇవి యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకున్నాను. ఇది వంద గ్రాముల పచ్చిమిరపకాయలకి యాభై గ్రాములు యాభై గ్రాములు ఇవన్నీ పప్పులు తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, వీటిని చక్కగా కడిగి పెట్టాను. ఇప్పుడు తొడిమలు తీసి చక్కగా సన్న సన్నగా ముక్కలు తరిగేసుకుందాము. చూడండి, పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కారపొడి చాలా చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కానీ మనం అన్నంలోకి కానీ వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా ఉంటుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. కాస్త ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. చూడండి, నేను వేసుకున్న ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. చూడండి, వీటిని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేశాను. చూడండి, ఇలాగా దోరగా రావాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఆయిల్ లేకుండా చక్కగా ఇలా తీసుకోవాలి. చూడండి, నూనె ఉంది కదా, ఈ నూనెలో మనము ఈ కరివేపాకును వేసేద్దాము.
ఈ మిగిలి ఉన్న నూనెలో ఈ కరివేపాకుని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మాడకుండా చక్కగా అంతా కలిసేలాగా ఇలా తిప్పేసుకోవాలన్నమాట. దీన్ని కూడా చక్కగా గలగల్లాడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎర్రగా చక్కగా దోరగా ఫ్రై అయిపోయాయి కదా. మనకిప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా ఆయిల్ లేకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, నేను స్టవ్ వెలిగించి ఆయిల్ లేని బాండీ పెట్టాను. ఇప్పుడు పల్లీలు వేసాను. పల్లీలను కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు కాస్త వేగాయి. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఈ పచ్చిశనగపప్పు వేసాక కూడా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిపప్పు కూడా కొంచెం వేగాయి. ఇప్పుడు మినపప్పు వేస్తున్నాను. ఈ మినపప్పు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా కొంచెం వేగాయి. ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు సొంటి కూడా కొంచెం చితక్ కొట్టి సొంటి కూడా వేస్తున్నాను. కొంచెం జీరా వేస్తున్నాను. ఇవన్నీ కూడా చక్కగా కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చిటపట్లాడుతున్నాయి చక్కగా. ఈ నువ్వులు పప్పులు అన్నీ కూడా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని కాస్త నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ధనియాలు వేస్తున్నాను. ధనియాలు సపరేట్గా వేసుకోవాలండి, చక్కగా ఫ్రై అవుతాయి.
చూడండి, మనం వేసుకున్న ధనియాలు కూడా చక్కగా చిటపట్లాడుతూ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని కాస్త చల్లార పెట్టుకుందాము. చూడండి, నేను వేయించుకున్న పప్పులు ధనియాలు అన్నీ కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలు మెత్తగా అయిన తర్వాత పప్పులు వేస్తాను. ఇలాగే మొత్తం కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా చేసుకోవాలి. చూడండి, ధనియాల పొడి మెత్తగా అయిపోయింది. అన్నిట్లో కలిస్తే మెత్తగా అవదన్నమాట, అందుకని ఫస్ట్లోనే వేసాను మెత్తగా అయ్యే వరకు కూడా. ఇప్పుడు ఈ శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా వే కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను వేసిన పప్పులు మొత్తం కూడా చక్కగా మిక్సీ అయిపోయాయి. చూడండి, ఇప్పుడు వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి వేసేస్తున్నాను. చక్కగా వీటిని కూడా కలిపి చూడండి, అంత మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకుందాము. మనం ఎంతైతే కారం పొడి వేసుకున్నామో దానికి తగినట్లుగా, మన రుచికి తగినట్లుగా కారపొడి వే ఉప్పు వేసుకోవాలి. మనం వేసుకున్న పప్పులు, మిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా చక్కగా మెత్తగా పొడి అయిపోయాయి. చూడండి, కారపొడి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందాము. చూడండి, టేస్టీ టేస్టీ పచ్చిమిరపకాయ కారపొడి నెల రెండు నెలల వరకు కూడా చక్కగా ఉంటుందండి. మనం గాలి దూరాన్ని సీసాలో కానీ డబ్బాలో కానీ పెట్టుకొని మనము స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బయట ఉంచుకున్నా కూడా చాలా చక్కగా ఒక రెండు నెలలు పనిచేస్తుంది. మనకి అన్నంలో కానీ టిఫిన్లో కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.